బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, మన దేశం కోసం నిన్ను జవాను చేసిందో. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, మన దేశం కోసం నిన్ను జవాను చేసిందో. కన్న తల్లి పాదాలకు వందనాలులే, కన్న తల్లి పాదాలకు వందనాలులే. జై జవాను జై కిసాను నీకు సలాంలే. బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. భారతు కోసం నీవు బాంబు వైతివా, మన దేశం కోసం మరో పిరంగి వైతివా. భారతు కోసం నీవు బాంబు వైతివా, మన దేశం కోసం మరో పిరంగి వైతివా. ఓ జవాను నీ పోరుల జయం ఉందిలే, ఓ జవాను నీ పోరుల జయం ఉందిలే. ఇకనైనా భారతుకు భయం లేదులే. బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. వందే మాతరము అన్న మన నినాదమే, టైగరు హిలు కొండల్లో సింహనాదమే. వందే మాతరము అన్న మన నినాదమే, టైగరు హిలు కొండల్లో సింహనాదమే. ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిసింది ఎగిసింది భారతదేశం.
బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. అమరులైనటువంటి మురళి నాయక్ గారికి, అదేవిధంగా భారత సైన్యంలో నిస్వార్థపూరితంగా దేశ రక్షణ కోసం పాలు పంచుకుంటున్నటువంటి ప్రతి సైనికునికి ఈ పాటను అంకితం చేస్తూ మీ అందరి శ్రేయోభిలాషి అంజిబాబు. నమస్కారం.